తెలుగింటి ఆడబిడ్డలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ వేర్చుడైతే మొదలు పెడుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే తొందరగా బతుకమ్మ వేరవాలి, తొందరగా రెడీ కావాలని మనం అందరం బతుకమ్మ పండుగ కోసం ఎన్ని కలలు కంటాం. మనందరికీ ఇష్టమైంది అన్ని పండుగల కల్లా ఏదన్నా ఉందా అంటే ఇంకా మా ఆడవాళ్ళందరికీ అయితే బతుకమ్మ పండుగ చాలా ఇష్టం. తంగేడు పూలు, పట్టుగునుగు, బంతి పూలు, అబ్బాబ్బాబ్బా విపరీతమైన పూలు ఉన్నాయి. నేను అనుకుంటున్న ఈసారి చిన్నగా వేరువారని. శామంతులు, గులాబీలు ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. నేను ఈసారి అయితే డిసైడ్ అయినా గొప్ప ఆల్రెడీ పెద్ద చిన్న పాప వేరుసుడు స్టార్ట్ చేస్తుంది. ఇదేంటి తల్లి తండ్రి పేరువాలి, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు వేరుస్తుండ్రు ఏంది అనుకుంటుర్రా? మీకు తెలియదు ఏముంది, నాకు బతుకమ్మ వేరుసుడు రాదు. ఇంకా మా వారైతే ఎప్పుడు వేరుస్తాడు కదా, మరి ఈసారి అయితే ముచ్చటగా నా చిన్న కూతురు వేరుస్తుంది. ఇంకా వాళ్ళ డాడీ అయితే తెగ సంతోషపడి పోతుండు, ఇక బిడ్డ కూడా వేరుస్తుంది కదా అని. పెద్ద ఆమెమో ఇట్లా మంచిగా పట్టుగునుగు అందిస్తుంది, చిన్న ఆమెమో బతుకమ్మ వేరుసుడు మొదలుపెట్టింది. మనం మొట్టమొదటి బతుకమ్మలో వేసేది తెల్ల గునుగు వేస్తాం. తెల్ల గునుగు అంటే మనకు బతుకమ్మ వేసినట్టే. కానీ ఈసారి నాకైతే తెల్ల గునుగు దొరకక పట్టు గునుగు తెల్ల తెల్లగా ఉన్నదే మొదటి వర్ష వేరుస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి పేరుసుడు స్టార్ట్ అయింది. ఫస్ట్ వర్ష అయితే అవుతుంది. ఎంతన్నా చక్కగా మంచిగా పిల్లలందరూ కూర్చుండి ఇక చక్కగా బతుకమ్మ వేరుస్తుర్రు. ఇక మేమైతే అందియడం, వాళ్ళు వేరవడం ఇట్లా మంచిగా. ఇక చూడండి మా పిల్లలు చూడండి, మా చిన్నోడు మా చిన్నామె అందరు కలిసి సందడి సందడిగా బతుకమ్మ పండుగ బంతిపూల వరుస అయితే స్టార్ట్ చేసింది. పట్టుగునుగే గంత ఎంత పెద్దగా వేసింది పట్టుగునుగు, మస్తు హైట్. ఇక వాళ్ళ డాడీకి అయితే మస్తు ఖుషి అయిపోతుండే, ఇక బిడ్డ బతుకమ్మ వేరుస్తుంది కదా ఎంత మంచిగా వేరుస్తుందని. ఇంకా పువ్వులు అయితే ఎంత వద్దనుకున్నా చాలా ఉన్నాయి. వీడియో అయితే చాలా చిన్నగా ఉంటుంది, పది నిమిషాల వీడియో కనుక పూర్తిగా చూడుర్రి. బంతి పూల వర్ష చూడుర్రి, డబల్ వర్ష, మంచిగా పెద్ద పెద్ద బంతులు కనుక సూపర్ కనిపిస్తున్నాయి. ఇంకా మన దగ్గర పువ్వులు బాగున్నాయి కనుక కడుపుకోవడానికి నో ప్రాబ్లం ఈసారి. ఇక ఏంటంటే మేము ఎప్పుడు బంతి పూల బతుకమ్మ వేర్చినా పట్టుగునుగు వేర్చినా మనం చేతిలో పట్టుకుంటే లేవకుండా అవుతుంది. ఈసారి అయితే ఒకటే సంకల్పం చేసిన చేతిలో పట్టుకోవాలి బతుకమ్మ అని, అంటే చిన్నగా వేరవాలనుకున్నా. ఇక చూడురి పట్టుగునుగు అయితే మస్తు పెట్టుకొస్తుంది మళ్ళీ వర్ష. మధ్యలో అయితే ఇంకా తంగడు అది ఇదిగో జాయిగాడు ఇదివరకు మూడు జతల చెప్పులు తెంపిండు ఫ్రెండ్స్. వాని టార్గెట్ చెప్పులు తెంపడం అన్నట్టు, ఎందుకంటే వాడిని ఇడిచిపెడతలేము ఇవాళ బతుకమ్మ వేరువంగా. ఇంకా మళ్ళీ వర్ష చూస్తుండగా బంతిపూలు రానే వచ్చినాయి. ఇక మా చి మా పెద్ద బంగారం అయితే బతుకమ్మ వేరుసుడు స్టార్ట్ చేసింది. చిన్న బతుకమ్మ ఎంత చక్కగా వేరుస్తుంది అంటే మీరు పోయిన సంవత్సరం వీడియోలో చూసిరు కదా, చక్కగా కుందన బొమ్మ లెక్క బతుకమ్మను అందంగా వేర్చి మంచిగా ఆమె బతుకమ్మతోనే మేమందరం కూడా ఫోటోలు వీడియోలు తీసుకుంటాం. ఎందుకంటే మా బతుకమ్మ లేసుడు నాతోని కానే కాదు అసలు. అందుకని అగో ఫస్ట్ వర్ష పట్టుగునుగు వేసుకొస్తుంది. విపరీతమైన పట్టుగునుగు అంతా ఆమెకే ఇచ్చేస్తున్నాం, ఎందుకంటే పెద్ద బతుకమ్మ దగ్గరకు వచ్చింది పేరువడం చూస్తారుగా పక్క పొంటి. ఇక చిన్నమైతే పటాపటా టక్క టక్క పెద్ద బతుకమ్మ వేరుసుడు అయితే దగ్గర పడగొట్టింది. ఇంకా పువ్వులన్నీ ఉన్నాయి, వీళ్ళకి చెప్తలేను. లోపల ఇంకా పట్టుగునుగు ఉంది, బంతి పూలు ఉన్నాయి. ఎందుకంటే చేతుల దాకా నన్ను లేవాలి కదా, నేను కదా మనం కడపలకి వెళ్ళి ఇవలకి తేవాలి, బతుకమ్మ పెట్టాలి, ఎంగేయాలి, ఆడవాళ్ళం కదా. అందుకని ఇక మంచిగా తంగడువు కూడా ఈసారి మస్తు తంగడువు మా రాజాన్ని ఇచ్చిండు. పేనంకనే గిట్లిగో మన ఇంట్లోనే చెట్టు గిట్ల తెంపిండు, చెట్టెక్కి తెంపిండు ఇచ్చిండు. ఇక మస్తు తంగడువు మిగిలింది ఇంకా. ఇక చూడండి పెద్ద ఆమె బతుకమ్మ షార్ట్ కట్ వీడియో కదా ఇది, మూడు నాలుగు గంటల వీడియో మీకు పన్నెండు నిమిషాల్లో చూస్తున్నా. ఇక షార్ట్ కట్ కదా, పెద్ద ఆమె బతుకమ్మ చూడుర్రి, చిన్న బతుకమ్మ వేరుసుడు అయిపోయింది. ఎంత చక్కగా వేసింది చూడండి. అబ్బా చూస్తేనే ఎంత ముద్దుగుందో. దారాలేసింది, దారాలు వేయడం, దారాలు ఎప్పుడైనా వేస్తాం, ఆ బతుకమ్మ కంటే వేస్తాం, ఈమె చిన్న బతుకమ్మకు కూడా వేసుకుంది దారాలు. ఇక ముద్దుగా గుమ్మ గుమ్మడి పువ్వును కళ్ళకద్దుకొని గౌరమ్మ కూడా పెడుతుంది. ఇక చక్కగా ఎంత బాగుంది చూడండి. మరి పసుపు కుంకుమలతోనే అమ్మవారికి అలంకరించుతుంది గౌరమ్మకి పసుపు కుంకుమ వేసి. ఎంత మంచి సాంప్రదాయం బతుకమ్మ పండగ అంటే మన పండగ, మన ఆడవాళ్ళ పండగ. బతుకమ్మ అంటే నిండు నూరేళ్ళు దీవెనలు ఇస్తుంది. ఇక నేనేంటి అంత తయారైనాక మంచిగా ఇప్పుడు వచ్చింది అనుకుంటుర్రా? బతుకమ్మ ఎప్పుడు మీరు చూస్తారు, వాళ్ళే వేరుస్తారు. నేనైతే మధ్యలో ఒకసారి వేర్చిన నేను, కానీ నన్ను వీడియో తీయలే ఫ్రెండ్స్. ఇక పసుపు కుంకుమ వేసి చిన్న బతుకమ్మకు పెద్ద బతుకమ్మకు మంచిగా దండం పెట్టుకుంటున్నా. ఇక ఎందుకంటే నేను వేరుస్తా అని చాలాసార్లు అడిగిన, కానీ ఎక్కడ వేరువనిస్తారు, వీళ్ళే పోటీ పడతారు కదా. మంచిగా నమస్కరించుకుంటున్నా మన గౌరీదేవికి. ఇంకా బతుకమ్మలు వేరుసుడైతే రెడీ, ఇంకా ఆడుకోవాలి, మంచిగా రెడీ కావాలి. ఇక పెద్ద పాప బతుకమ్మ అయితే ఎప్పుడు చేతిలో పట్టుకుంటాం అందరం. ఎంత చక్కగా వేరుసుకుని చూడండి. మరి ఇప్పుడు వేసిన బతుకమ్మను పోయిన సంవత్సరం బతుకమ్మ ఎట్లుందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి పెద్ద బతుకమ్మని అయితే చిన్నామె లోపలికి తీసుకొచ్చి పెట్టింది ఇంట్లో. మనం మంచిగా పీటేసి పీట మీద పసుపు కుంకుమ వేసి బతుకమ్మలు పెడతాం. ఇక రెండు, ఇది చిన్న బతుకమ్మ ఎంత ముద్దుగా వేసింది. ఇక అక్క చెల్లె రెడీ అయ్యారు. షార్ట్ కట్ కదా ఫ్రెండ్స్, మంచిగా షార్ట్ కట్లో వీడియో కనుక మంచిగా కుంకుమ బొట్లు పెట్టుకుర్రు. నేనైతే పసుపు గౌరమ్మ చేస్తున్నా. విశేషంగా బతుకమ్మ పండగ అంటే నేను ఎప్పుడైనా వీడియోలలో చెప్తా కదా, పసుపు గౌరమ్మ. మనం ఏ పూజ చేసినా గౌరీదేవికి పూజ చేస్తాం కదా. మరి మొదటిగా గౌరమ్మకి పసుపు కుంకుమలు వేసి గౌరమ్మని చేసి చిక్కుడు ఆకులో గౌరమ్మని పెట్టి పసుపు కుంకుమలు వేసి ఇంకా మనం అమ్మవారికి అన్ని రకాల నైవేద్యాలు చేస్తాం కదా. నేనైతే ఒక ఐదు రకాలు చేసిన, ఐదు రకాల నైవేద్యాలు చేసి తీసి మనం పెట్టి కొబ్బరికాయ కొడుతున్నాం ఫ్రెండ్స్. మంచిగా మొక్కుకొని అమ్మవారిని మనసు నిండా మొక్కుకొని ఇక ముగ్గురం. మా పిల్లల డ్రెస్సులు ఎట్లున్నాయో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మా చిన్నమ్మ అయితే లంగావోని బాగాలేదు బాగాలేదు అన్నది. ఇక అమ్మవారికి మనస్ఫూర్తిగా మొక్కుకొని మంచిగా కొబ్బరికాయ అయితే కొట్టినాం. గిట్ల ఒక్కసారి గిట్ల అనగానే వలిగింది కొబ్బరికాయ. నిజంగా భలే సంతోషం వేసింది నాకైతే. ఇక మంచిగా రెడీ అయినాం. ఇక బతుకమ్మ తీసుకోవాలి మనస్ఫూర్తిగా గౌరీదేవికి మొక్కుకొని ఇంకా పిల్లలు, మన పిల్లలకు మనం మన సాంప్రదాయాలన్నీ కూడా ఇట్లా నేర్పించడం అనుకోండి. ఇక చూడండి చిన్న బతుకమ్మ ఎంత మంచిగుంది, మా చిన్న ఆమె ఎంత మంచిగా పట్టుకుంది చూడండి. అందరం చూడండి అటు ఇటు పోయి మళ్ళీ చిన్న బతుకమ్మే పట్టుకున్నా. ఇక పెద్ద బతుకమ్మ ట్రై చేస్తా ఈసారి, వీడియోలో చూస్తారు మీరు. ఇక రెండు బతుకమ్మలకైతే మంచిగా ఆశీర్వదించు బతుకమ్మ అని. ఇక చూడండి ఐదు రకాల సత్తులు, క్యాండీలు, పసుపు గౌరమ్మ, పసుపు కుంకుమ వేసి లేవాడుతున్నా ఈసారి. ఎందుకంటే త సంకల్పం సంకల్పం చేసిన బతుకమ్మని ఈసారి నేను తీసుకుపోవాలి ఎట్లా చేసని ఇక తీసుకుపోతున్నా. ఇక చూడండి ఇంట్లోకి వెళ్ళి అయితే బతుకమ్మ పట్టుకొని బయటకు వస్తున్నాం. ఎప్పుడైనా కూడా మనకు అదొక అదొక తృప్తి నిజంగా, మనం బతుకమ్మను వేర్చి మనం తీసుకొని వస్తుంటే. ఇక ఈసారి మా వాకిట్లా వాడలే, ఇంటి పని నడుస్తుంది కదా, వేరే కాడ వాడినాం, ఇల్లు వర్క్ నడుస్తుందని, అందుకని ఇక్కడికి రానే వచ్చిన. చూడండి ఎంత చక్కగా నెత్తిల బతుకమ్మ పట్టుకొని వచ్చిన. షార్ట్ కట్ ఆట షురు. ఇక ఆట షురువు అయిపోయింది, మస్తు ఆడిరు, ఫుల్ ఆడిరు. కానీ నేనైతే అన్ని షార్ట్ కట్లో పెట్టినా. ఇంకనైతే ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేద్దాం అనుకున్నా, లేట్గా వేస్తున్నా, ఏమనుకోవద్దు మీరు. ఎందుకంటే ఇక మంచిగా చక్కగా పిల్లలైతే నాలుగున్నర దాకా చక్కగా ఆడిర్రు. ఈసారి ఆడినంత ఎప్పుడు ఆడలే ఫ్రెండ్స్, మస్తు ఆడుకున్నారు. ఎందుకంటే ఎప్పుడు తెల్లారితేనే దసరా పండుగ వచ్చు కదా, ఈసారి రెండు రోజుల గ్యాప్ వచ్చుట్లా మంచిగా మనందరికీ కూడా ఎంత హ్యాపీగా ఉందంటే రిలా రిలాక్స్గా కూర్చున్నాం అన్నట్టు. ఇక చక్కగా మా వదినలు, అక్క చెల్లెళ్ళు అందరూ గ్రూపులు గ్రూపులు ఆడుతున్నారు. ఇంకా నెక్స్ట్ వీడియోలనైతే నేను ఇంకా మా పండగ తెల్లారి వేరే కాడ పండుగ అయింది, ఆ పండగ వీడియోలు కూడా ఉన్నాయి మన దసరా వీడియోలో. మా పెద్ద పాప ఎంత మంచిగా ఆడుకుంటుంది. సారీ బాగుందా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంత మంచిగా అంటే అంత చక్కగా ఆడుకుంటారు పిల్లలు. ఎందుకంటే బతుకమ్మ పండుగ అంటే మేము ఎంత బిజీ ఉన్నా, మనందరం ఎక్కడున్నా, ఎంత దూరమైనా, ఎంత వర్షాలు కొట్టినా. ఇలా చిత్రం ఏంటంటే నేను మొన్న రాగానైతే వర్షంలో ఆగిపోయాను, గంత ఆగిపోయినా మళ్ళీ వచ్చినాను. చూడండి మా వాళ్ళు ఎంత ముద్దుగా ఎక్కడ గ్రూప్ పక్కనే ఆడుకుంటారు అన్నమాట. ఇంకా ఎటోళ్ళటే ఎటోళ్ళటే ఆడుకుంటారు గ్రూప్స్. అంత చక్కగా ఆడుకున్నాం. బతుకమ్మ పండుగ అయితే చూడ ముచ్చటగా కనుల విందుగా జరిగింది. చక్కగా బతుకమ్మలు ఎట్లున్నాయో చూడుర్రి ఫ్రెండ్స్, ఎంత చిన్నగా వేద్దామన్నా కూడా భలే మంచిగా పెద్దగా అయిపోయినాయి బతుకమ్మలు అయితే. చక్కగా ఎప్పుడు పెద్దగానే అవుతాయి బతుకమ్మ, ఎంత పెద్దగా అయితే అంత ఖుషి అయిపోతాం మనం. మా చిన్న పాప, మా పెద్ద పాప, ఇంగో మా చిట్టి చిన్నారి ఆమె అయితే బతుకమ్మ వేర్చిన సుందాయ్, ముగ్గురు కలిసి మంచిగా చేస్తారు కదా బతుకమ్మ ఆడుడు. చక్కగా అనిపించింది చూస్తుండగానే మస్తు. ఇట్లా ఇప్పుడు ఎంత అవుతుందంటే ఆల్మోస్ట్ మూడు అవుతుంది. ఇక చక్కగా ఇంకా వాళ్ళు ఆడుతూనే ఉన్నారు, వాళ్ళు ఆడుతూనే ఉన్నారు. ఎందుకంటే మనం ట్వెల్వ్ లోపు గౌరమ్మ తీసుడు చూస్తారు మీరు, పన్నెండు లోపు గౌరమ్మని తీసి పెట్టుకున్నాం అనుకోండి ఇంకా వాళ్ళు ఆడుకుంటూనే ఉంటారు. ఇక చక్కగా ఇట్లనైతే ఇలా బతుకమ్మ పండుగ ఆడుకు ఆడుకున్నాడు చక్కగా జరుగుతుంది. ఎంత ఆనందం వేసిందంటే అసలు. ఇగో చూడండి దగ్గర నుండి బతుకమ్మలు ఎంత మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. వెలుతురు బాగా లేకున్నా చక్కగా ఉన్నాయి. ఇట్లా చక్కగా ఫొటోస్ దిగడం, ఇక అన్నీ అయిపోయినాయి. ఎంత అంటే అలసిపోతలేమన్నట్టు, యాస్త కూడా వస్తలేదు. ఆడిన కాడ ఆడబుద్ధి అవుతుంది. నాదైతే బతుకమ్మ పండగ సారీ ఎలా ఉందో చెప్పండి. ఎంత ఆగమేఘాల మీద ఇక్కడ ఒకటి చెప్పాలి మీకు. ఎంత అంటే ఇక తెల్లారితే బతుకమ్మనంగా నైట్లు ఇచ్చిండ్రు బ్లౌజులు. అగో అంతా హడావిడి అయింది. ఇంకా అన్నీ కానే కాలే బ్లౌజులు కుట్టుడు. ఇక ఏదో ఆగమేఘాల మీద అయిన కాడికి తీసుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్. దసరాకు కూడా తీసుకున్నాం. ఇక ఇంత మంచిగా అందరం అయితే ఇక ఒకటి గ్రూప్ ఫోటో దిగినాం లాంగ్ నుండి. ఇంకా తర్వాత మీకు కెమెరా దగ్గర నుండి ఒక్కొక్కరిని చూపించుతాం చూడండి. చక్కగానైతే ఇప్పుడు చూస్తారు నెక్స్ట్ చక్కగా ఇక మా బతుకమ్మలు మా గ్రూప్ ఇంట్లో ఈ విధంగా ఇట్లా ఆడుకున్నాం అన్నట్టు. ఎప్పుడైనా కూడా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరం కలిసి ఆడదాం. ఈసారి అయితే ఇంత సందడి అసలు. ఈ సందడిని చూస్తే చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ఇక చక్కగా చూడండి అందరినైతే కొంచెం దగ్గర కెమెరా బట్టి తీసుకుపోయినాం, తీసుకొచ్చిర్రు. చక్కగా అందరం కలిసి బతుకమ్మలు ఆడుకొని, ఏ రేపు ఏమన్నా తెల్లారితేనే దసరా లేదు కదా, నెమ్మదిగా ఆడుకుందామని రిలాక్స్గా మా వదినలు మేము అందరం కలిసి ఈ విధంగా ఆడుకున్నాం. ఇంకా ఆడుతూనే ఉన్నారు పిల్లలు. మరి మీ దగ్గర మీ బతుకమ్మలు ఎట్లా ఆడిరో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతవరకు ఆడుకున్నారు? మేమైతే చాలా లేట్ నైట్ దాకా ఆడినాం. లేట్ నైట్ కాదు ఫ్రెండ్స్, తెల్లవారదాకా. మా ఇద్దరు పిల్లలు ఎంత చక్కగా చాలా ఆనందం వేసింది. పక్క పక్కకు ఒకటేసారి ఆడిర్రు. అంతకుముందు అక్కడొకరు ఇక్కడొకరు అట్లా ఆడిర్రు అన్నమాట. ఇక ఈ విధంగా గుంపులు గుంపులు గ్రూపులు గ్రూపులు ఎవ్వరు పది మంది కలుసుడు అటు ఆడడం అన్నమాట. అట్లా చక్కగా బతుకమ్మ పండగ అయితే ఈ విధంగా జరుగుతుంది. మరి దసరా పండగ కూడా వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. మస్తు అంటే మస్తు జరిగింది దసరా మాత్రం చాలా. ఇంకా దసరా అంటే చాలా ఇంకా వేరే కదా ఫ్రెండ్స్, వేరే ఉంటుంది కనుక చాలా బాగుంది మనకి. జమ్మి కానివ్వండి అన్నీ కూడా మంచిగా ఉంటుంది మన పండగ దసరా. ఇక మా వదినే చూడండి, శ్రీలత వదినమ్మ అయితే అస్సలు ఇంకా ఈ ఐదుగురు కలిసి గ్రూప్ ఆడుతుర్రు. పెద్ద చెట్టు కలిసిపోయింది, పెద్ద కోడలతో అత్తమ్మలందరూ ఆడుకుంటారు అన్నమాట. ఇంకా అత్తలు అత్తలతోని కోడలు ఆడుతుంది అన్నమాట వీళ్ళ గ్రూప్ ఇది. చక్కగా చక్కగా బతుకమ్మలు ఆడుడు అయిపోతుంది. వీడియో అయితే కొంచెమే ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా మన వీడియోకి లైక్ ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంతా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలన్నీ మన ఫ్రెండ్స్కి బంధువులందరికీ షేర్ చేయండి. ఇంక ఇప్పుడు పసుపు కుంకుమ అంటే క్యాండిల్ ముట్టిస్తున్నా. ఇక మనం గౌరమ్మని తీసి ఇక చెంపలకు పెట్టుకునే సమయం అవుతుందన్నమాట. ఇక మంచిగా క్యాండిల్ అయితే ముట్టించి అందరం వెలిగించినాం. ఎప్పుడు కూడా ఇంటి ఇంటి నుండి రాగా క్యాండీలు అగర్బస్తి వెల్ అగర్బస్తీలు వెలిగించుకొస్తాం కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా మనం పసుపు కుంకుమ పెట్టుకునే ముందు క్యాండిల్ వెలిగించి ఎప్పుడు కూడా ట్వెల్వ్ లోపు మంచిగా బతుకమ్మకి నమస్కారం చేసుకొని గౌరీదేవికి ఎట్లా ఉంది చూడండి. మంచిగా క్యాండిల్ వెలిగించిన తర్వాత వెళ్ళే మూమెంట్లో ఆ సంతోషమే వేరు నిజంగా. నేనైతే గౌరమ్మని తీసిన, పసుపు గౌరమ్మని తీసి ఇంకందరం కూడా పసుపు గౌరమ్మని చెంపలకు పెట్టుకుంటాం. మన ఆనవాయితీ మనం తెలంగాణలోనైతే తప్పకుండా పసుపు గౌరమ్మని అయితే చెంపలకు పెట్టుకుంటాం. అందరం కూడా మంచిగా అందరం కలిసి పసుపు గౌరమ్మని చెంపలకైతే పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి మీ దిక్కు అంటే మన తెలంగాణలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క నమూనా ఆడతారు. మరి మీరు ఎట్లా పసుపు బొట్టించుకుంటాము, తర్వాత ఈ ఫస్ట్ అయితే చెంపలకు పెట్టుకుంటాం పసుపు గౌరమ్మ. మీ సైడ్ ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెంత చక్కగా మంచిగా గౌరమ్మని అయితే తీసినాం. గౌరమ్మని తీసినామంటే ఇంకా పో ఇక తెల్లారని ఐదున్నర అయినా పర్లేదు అనుకున్నాం అన్నట్టు అందరం ఇక అట్లా అనుకొని ఇక గౌరమ్మని తీసి పెట్టుకున్నాం. ఎంత అంటే గౌరమ్మ సెంటిమెంట్ కదా మనకి, అమ్మవారిని తొందరగా మనం తీసినాం అనుకోండి ఇంకా నెక్స్ట్ తెల్లవారదాకా ఆడినా మనకేం కాదు. మస్తు అంటే మస్తు అనిపించింది. చక్కగా బతుకమ్మ పండుగ జరిగిపోయింది. వీడియో అయితే చాలా దగ్గరకు వచ్చింది. ఇక కొన్ని సెకండ్లు నిమిషాలే ఉంది ఫ్రెండ్స్. ఎంత మంచిగానంటే ఇక మా గంగత్త ఆడ కూర్చుంది, ఆమె కూడా పాపం అంత నైట్ అయినా కూడా పెద్దవాళ్ళు కూడా కూర్చున్నారు. ఇంకా మా అత్తమ్మ ఇక అందరం కూడా ఈ పసుపు గౌరమ్మ తీసుడు అయిపోతే రిలీఫ్ అయిపోతారు అన్నట్టు పెద్దవాళ్ళు. ఇక వాళ్ళు వీళ్ళు ఆడుకొని ఇక మేము వెళ్ళేటప్పుడు వస్తాం అట్లా ఉంటుంది అలా మైండ్. ఇక షార్ట్ కట్ కదా వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా బతుకమ్మలు అయితే తీసుకుపోతున్నాం. ఇక తీసుకుపోయి మీకు షార్ట్ కట్ షార్ట్ కట్లో చూపించిన. ఇక పెద్ద పాప చిన్న బతుకమ్మ పట్టుకుంది. ఇంకా పెద్ద బతుకమ్మ పట్టుకొని కా అయితే ట్రాక్టర్ నిండా ఆల్రెడీ బతుకమ్మలన్నీ అయిపోయినాయి. మనం కార్లో తీసుకుపోతున్నాం ఎప్పుడైనా, ఎందుకంటే ఉన్న బతుకమ్మలే చిన్న బతుకమ్మలు పట్టుకొని నడవాలి అందరూ అని అంటున్నారు అన్నట్టు. పడతలేవు అందులో ఒక ట్రాక్టర్లు ఏం పడతాయి, అందుకని ఇంకా మనమైతే కార్లో బతుకమ్మలు తీసుకొని పోతున్నాం. చక్కగా ఎట్లున్నాయి బతుకమ్మలు చూడుర్రి. ఇక గింత ఇక తెల్లారుతుంది జర అయితే ఆల్మోస్ట్ తెల్లవారుతుంది, వేసొచ్చే వరకు తెల్లారింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఇక్కడ బతుకమ్మ వేయడానికైతే మనం వచ్చినాం. చక్కగా పెద్ద బతుకమ్మ ఇక చక్కగా వాగు దగ్గర మీరు చూసేదైతే ఇంకా చిన్న బతుకమ్మనైతే చిన్న పాప ఇచ్చింది, పెద్ద పాప. ఇక మన బతుకమ్మ మంచిగా అమ్మ వెళ్ళిరా అమ్మ బతుకమ్మ వెళ్ళిరా అమ్మ. ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా జరుపుకుంటాం ఈ పండుగ, ఎంత ఖుషిగా జరుపుకుంటాం. ద బతుకమ్మ పండుగ అంటేనే సంవత్సరంలో చాలా చాలా పెద్ద పండుగ తెలంగాణలో మాత్రం. అట్లాంటి అద్భుతమైన పండుగని ఈ విధంగా జరుపుకున్నాం. మన బతుకమ్మనైతే ఇక మంచిగా మీరు చూస్తుండ్రు. ఇక ఎందుకంటే ట్రాక్టర్కి మన కార్ని ఇట్లా లైట్ పట్టినాం అన్నట్టు, చీకటి ఉంది. మీకు వాటర్ కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా బతుకమ్మలు మంచిగా వేయడం కూడా జరిగింది. ఇక నేను ఇక చూస్తున్నారు మీరు ఇప్పుడు పసుపు వాయినాలు ఇచ్చుకోవడం వాయినాలు ఇచ్చుకోవడం ఇచ్చిదినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, తీసుకుంటున్నమ్మ వాయనం, ఇట్లా పిల్లలు ఇద్దరు అయితే ఇచ్చుకుంటూ చూపించుతున్నా నేను.
వదినమ్మలందరికీ, అక్క చెల్లెళ్ళకు అందరికి ఇచ్చిన. కానీ పెద్ద లాంగ్ అయిపోద్ది వీడియో కదా, అందుకని నేను అవన్నీ కూడా వీడియో ఇదొక్కటి పెట్టి అన్నిటినీ ఇట్లా చూపించిన. బతుకమ్మలు అయితే ఇట్లా పోతున్నాయి. వీడియో అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మన వీ చందమామ ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి. తెల్లవారింది ఆల్రెడీ, <laughs> తెల్లవారింది వీడియోలో.